నా పేరు రమావతి విజయదుర్గ అండి మా పాపకి అంటే మా గారి అమ్మాయి వాళ్ళ అమ్మాయికి నేను పెద్దమ్మని అవుతాను అమ్మాయి రమావతి శ్రావణి అమ్మాయి పేరు సో అమ్మాయి ఆడుకుంటుంటే ముస్లిమ్స్ అతను అతని పేరు మాకు తెలీదు మా పక్క వీధిలో ఉంటాడు అతను అతను మనవరాలు మా పాప ఎప్పుడు స్నేహితులుగా ఉంటారు వాళ్ళు తరచూ ఆడుకుంటా ఉంటారు ఐస్ క్రీమ్ అవి ఐస్ క్రీమ్ అవి కొనడానికి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు ఆయన ఎప్పుడు ఆడతా పాడుతా ఉంటారు కాబట్టి చిన్నపిల్లల్ని పెద్ద అతనిలే అని చెప్పి మేము అంత పట్టించుకోలేదు పెద్ద అతను ఏం మాట్లాడుతాడులే వాళ్ళతో రెండు మూడు సార్లు ముచ్చటేస్తుంటే కూడా మాకేం తెలియలేకపోయింది సో సరేలే అని చెప్పేసి మేము వదిలేసాము నిన్న కూడా మొన్న మొన్న వెళ్ళారు ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నారు నిన్న కూడా వెళ్తే వాళ్ళ మనవరాలు కూడా వెళ్ళిందండి ఐస్ క్రీం ఇచ్చి ఆ అమ్మాయిని పక్కన కూర్చోబెట్టి ఈ పాపని లోపలికి తీసుకెళ్లి పర్సనల్ పాటల్ మీద చేతులు వేసి వేసింది సార్ మా వల్ల కాదు అసలుకి పది నిమిషాలు మా అమ్మాయి మాకు తగ్గపోతున్నాయి చూసుకోలేకపోతుంది చేసి వచ్చానంగా పిల్లలు ఇది చేస్తున్నాడు సార్ తలుపు తీమని పాప అడుగుతుంటే కూడా తీయకుండా టూ హండ్రెడ్ అని చెప్పి వాళ్ళ మనోహరాలను తీసుకొని పదిగా చేశాడు అంటారు సార్ ఆ పాప తీసుకొచ్చుకొని మీ అమ్మ మీ నాన్న చెప్పంటే కూడా పిల్లలు దడిచి చెప్పలేదు నిన్న మేము అటుక వెళ్తుంటే వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది చెప్తే వెళ్ళొద్దమ్మా అన్నాను వాళ్ళు కూడా అలాగే పిలిచి పాపని ఇచ్చేసాడు సార్ అదే మేము గీతాంజలి పబ్లిక్ స్కూల్ అండి చిండా గీతాంజలి పబ్లిక్ స్కూల్ ఆయన పేరు షేక్ మీరు అంటే మాకు తెలియదు ఇప్పుడే పోలీస్ స్టేషన్ లో రాయిస్తుంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పారు అంతే వాళ్ళ పేరు కూడా నిన్న మధ్యాహ్నం అండి నిన్న మధ్యాహ్నం జరిగింది పాప మాకు దడిచి చెప్పలేదు వాళ్ళ వాళ్ళ మనవరాలు మీరు వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది ఇట్లా ఆంటీ మా తాత ఇట్లా వేస్తున్నాడు వాళ్ళ అమ్మ నాన్న చెప్పమంటే కూడా చెప్పలేదు శ్రావణి అని చెప్పి ఇవాళ కూడా అమ్మాయి చెప్తుంటే అమ్మాయి నోరు ముప్పించేసి అమ్మాయిని కొట్టేశారు సార్ వాళ్ళోళ్ళు అందుకని చెప్పి మాకు న్యాయం చేయండి సార్ మా పాపకి న్యాయం చేయండి వాళ్ళ వాళ్ళు దాచిపెట్టి తన్ని ఇప్పుడు దాకా కనీసం చూపించకుండా మాతో ఇది చేయకుండా మమ్మల్ని ఇప్పుడు దాకా చేస్తారు ఇవాళ కూడా అదే చేశాడు అదే నిర్లక్ష్యం చేతిలో తీసుకుని అదే చేశాడు అంటే ఏం చేయలేరు అని చెప్పేసి కుల కులాన్ని కూడా దూసిచ్చి ఇష్టాచారంగా సభ్యకరంగా వాళ్ళ వాళ్ళు అందరు మాట్లాడుతున్నారు సార్ మమ్మల్ని